అందరికీ నమస్కారం. అశ్విని దేవతలు తిరిగే ఈ ఇరవై నిమిషాల్లో ఏ చిన్న పని చేసినా, ఏమి కోరుకున్నా వెంటనే నెరవేరుతుంది. నిత్య జీవితంలో కూడా అందరూ ఎన్నో కోరికలు కోరుకుంటూ ఉంటారు. నాకు ఇది కావాలి, అది కావాలి అని అనుకుంటూ ఉంటారు. ఎన్నో సమస్యలు ఉంటాయి, అవన్నీ పోవాలని అనుకుంటూ ఉంటారు. అయితే కోరికలు ఏ సమయంలో కోరుకోవాలి, సమస్యలు పోవాలి అని పోవాలి అని ఎప్పుడు అనుకోవాలి, ఏ సమయంలో కోరికలు కోరుకుంటే మీ కోరికలు నెరవేరుతాయి, అలాగే మీ సమస్యలన్నీ తొలగిపోతాయి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మన పురాణాల ప్రకారం తదాస్తు దేవతలు ఎవరు, ఏ సమయంలో వీరు తిరుగుతూ ఉంటారు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అశ్విని దేవతలే తదాస్తు దేవతలు. అశ్విని దేవతలు సూర్యపుత్రులు. వీరు కవలలు. వీరి సోదరి ఉష. ఆమె ప్రతిరోజు వీరిని బ్రహ్మ ముహూర్తంలో మేల్కొల్పుతుందట. ఆ తరువాత వారు రథాన్ని అధిరోహించి తన సోదరి ఉషను ముందు కూర్చోబెట్టుకొని తూర్పు దిక్కు నుండి పడమర దిక్కుకు ప్రయాణిస్తారని పురాణాలు చెబుతున్నాయి. వీరు ప్రయాణించే రథం పేరు హిరణ్యవర్తం. తదా అంటే అప్రకారంగా, అస్తు అంటే జరగాల్సిందే అని అర్థం. మనిషి ఏదైనా అనరాని మాటను పదే పదే అంటే తదాస్తు దేవతలు వెంటనే తదాస్తు అంటారు. ఇలా తదాస్తు అనేవారిని తదాస్తు దేవతలు అంటారు. సూర్యుని భార్య అయిన సంధ్యాదేవి సూర్యుని వేడిని భరించలేక గుర్రం రూపాన్ని దాల్చి కురుదేశం వెళ్ళిపోతుంది. గుర్రం రూపంలో ఉన్న సంధ్యాదేవిని చూసి సూర్యుడు కూడా గుర్రం రూపం దాల్చి సంధ్యాదేవి దగ్గరికి వెళతాడు. ఇలా వీరిద్దరి కలయిక వల్ల పుట్టిన వారే అశ్విని కుమారులు. వీరిని తదాస్త దేవతలు అని, దేవతా వైద్యులు అని అంటారు. అశ్విని దేవతలు ఎప్పుడూ ఒక బంగారు రథం పైన ప్రయాణం చేస్తూ ఉంటారు. వీరు ఎంతో వేగంగా ప్రయాణిస్తూ వీరు ప్రయాణించే మార్గంలో తదాస్తు అనుకుంటూ వేద మంత్రాలను జపిస్తూ ఉంటారు. యజ్ఞాలు యాగాలు జరిగే చోట వీరు ఎక్కువగా సంచరిస్తూ ఉంటారు. అశ్విని దేవతలు చేతిలో ఒక బెత్తం పట్టుకొని ఎక్కడ యజ్ఞయాగాలు జరుగుతూ ఉంటాయో అక్కడ యజ్ఞయాగాదుల సమీపంలో ఉన్న పూజా ద్రవ్యాలు, వాటికి సంబంధించినటువంటి వస్తువులు అక్కడ యజ్ఞం చేసే వారందరినీ ఆ బెత్తంతో తాకి వెళ్తూ ఉంటారు. దానివల్ల యజ్ఞయాగాదులు చేసినప్పుడు విశేషమైన ప్రయోజనం కలిగి సకల శుభాలు కలుగుతాయి. ఇతరులకు మంచి కోరుకునేవారు ఎవరైనా తదాస్తు అంటే అది ఖచ్చితంగా జరుగుతుందంట. అశ్విని కుమారులు ఒక చేతిలో ఆయుర్వేద గ్రంథాన్ని, మరో చేత్తో అభయహస్తాన్ని చూపిస్తూ తిరుగుతూ ఉంటారు. మన గురించి మనం ఏదైనా అనుకుంటే తదాస్తు దేవతలు వెంటనే తదాస్తు అంటారని, వారు ఎక్కువగా సంధ్యా సమయంలో అంటే సాయంత్రం సమయంలో తిరుగుతూ ఉంటారని శాస్త్రాలు చెబుతూ ఉంటాయి. అందుకే ఎప్పుడైనా అనారోగ్య సమస్యలు వచ్చినా అశ్విని దేవతలకు సంబంధించిన మంత్రం జపం చేస్తే అనారోగ్య సమస్యల నుంచి బయటపడచ్చు. వీరు ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళని ఆహ్వానంపై వచ్చి శస్త్రచికిత్సలు చేసినట్టు పురాణాలు వర్ణన. అయితే అశ్విని దేవతలు ప్రతిరోజు కూడా ఒక ప్రత్యేకమైన సమయంలో భూలోకానికి వచ్చి భూలోకంలో అన్ని చోట్లు తిరుగుతూ ఉంటారు. ఆ ప్రత్యేకమైన సమయంలో ఎవరు ఏ మాట అంటే అది జరుగుతుంది. ఎవరు ఏమి కోరుకుంటారో అది జరుగుతూ ఉంటుంది. ఏ సమస్య పోవాలని అనుకుంటే ఆ సమస్య పోతుంది. ఆ సమయం ఏమిటంటే సంధ్యా సమయం, ప్రదోష సమయం. ప్రతిరోజు కూడా మీరు పంచాంగం చూసుకుంటే పంచాంగంలో సూర్యోదయం, సూర్యాస్తమయం ఉంటాయి. సూర్యాస్తమయానికి సరిగ్గా ఇరవై నిమిషాల ముందు కాలాన్ని సంధ్యాకాలం అంటారు. దీన్నే ప్రదోషకాలం అని కూడా అంటారు. ప్రతిరోజు కూడా పంచాంగం చూసుకున్నప్పుడు అక్కడ సూర్యాస్తమయం అని కనిపిస్తూ ఉంది. చాలామంది ఆ సమయంలోనే దీపం పెడుతూ ఉంటారు. అదే సమయంలో మీ మనసులో ఏ కోరిక కోరుకుంటే అది అశ్విని దేవతలకు వినిపిస్తుంది. వాళ్ళు వాళ్ళ శక్తితో భూలోకమంతా సంచరిస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఏదైనా సరే సమస్య ఉంటే నాకు ఈ సమస్య తీరిపోవాలి, ఏదైనా కోరిక ఉంటే నాకు ఈ కోరిక తీరాలి అని మనస్ఫూర్తిగా సంకల్పించుకొని ఓం శ్రీం అశ్వినేయ నమః అని మీ మనసులో ఈ మంత్రాన్ని సంధ్యాకాలంలో జపించుకుంటూ ఉన్నట్లయితే ఆ అశ్విని దేవతలు భూలోక సంచారానికి వచ్చి మీ కోరిక వింటారు. అలాగే మీ సమస్య కూడా వింటారు. అలాగే మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఆ సమస్య తీరిపోతుంది. మీ కోరికలన్నీ నెరవేరుతాయి.
కాబట్టి ప్రతిరోజు కూడా అందరూ ఖచ్చితంగా సూర్యాస్తమయానికి ముందు ఉండే ఇరవై నిమిషాల పాటు కాలాన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోండి. మీరు మంత్రం జపం చేయకపోయినా సరే కేవలం కోరిక మాత్రం చెప్పుకోండి. ముఖ్యంగా ఆ సమయంలో మాత్రం చెడు మాటలు అస్సలు మాట్లాడుకోవద్దు. ఎవరినైనా తిడితే అవి జరుగుతాయి. ఆ సమయంలో ధనపరంగా చెడు మాటలు అస్సలు మాట్లాడుకోవద్దు. ఆరోగ్యపరంగా చెడు మాటలు మాట్లాడుకోవద్దు. అలా మాట్లాడితే చెడు కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో మంచి మాత్రమే అనుకోండి. మీకు ఉన్న సమస్యల నుంచి బయటపడటానికి అద్భుతమైన ఈ సమయంలో సమస్యలు పోవాలని, కోరికలు నెరవేరాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకోండి. ఖచ్చితంగా అవి జరుగుతాయి. ఆ సమయంలో మన దగ్గర ధనం ఉండి కూడా లేదనుకుంటే లేకుండానే పోతుందట. మన గురించి ఇతరుల గురించి మంచిగా మాట్లాడుకోవాలి. ఇతరులకు హాని చేయకుండా నిస్వార్థంగా కోరుకుంటేనే అలాంటి పనులు తదాస్తులు తదాస్తు దేవతలు తదాస్తు అంటారు. కనుక ఇతరుల గురించి అయినా లేదా మన గురించి అయినా మనం చెడుగా మాట్లాడుకోకూడదు. ఎప్పుడు కూడా మంచిగానే మాట్లాడుకోవాలి అని పురాణాలు చెబుతున్నాయి. సంధ్యా సమయంలో స్వవిషయాలను పలుమార్లు అనుకుంటే ఆ ఆ దృశ్యాన్ని చూసిన దేవతలు తదాస్తు అంటారు. ఆరోగ్యంగా ఉండి అనారోగ్యంతో ఉంటాము అని తరచూ అంటే నిజంగానే అనారోగ్యం ప్రాప్తిస్తుంది. కాబట్టి స్థితిగతులను గురించి అసత్యాలు అవాస్తవాలు పలకడం మంచిది కాదు. చెడు విషయంలోనూ కూడా ఇదే వర్తిస్తుంది. ఒకరికి చెడు జరపాలని కోరుకోవడం లేదంటే మనకి జరుగుతుందని భయపడడము వల్ల తదాస్తు దేవతలు ప్రభావంతో అవి ప్రవిస్తాయి. వైద్యశాస్త్రానికి అధిపతులు అయిన ఈ దేవతలు కుడి చేతిలో అభయముద్ర, ఎడమ చేతిలో ఆయుర్వేద గ్రంథం, కుడి పక్కన మృత సంజీవని అలాంటి ఔషధీయులను, ఎడమవైపు మృత కలశాన్ని పట్టుకొని ధన్వంతరి కలిగి ఉంటారని పురాణాలు వర్ణిస్తున్నాయి.
ధన్యవాదములు. సర్వే జన సుఖినో భవంతు.